హాయ్ మామ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం కార్బన్ క్లీనింగ్ అంటే ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూపిస్తున్నాం. ఇవాళ మన వెహికల్ కూడా కార్బన్ క్లీనింగ్ అయితే చేపిస్తున్నాం అనమాట. ఇది ఎక్కడో కాదు, మన జగ్గయ్యపేటలోనే తాతయ్య గారి మిల్లు పక్కనే అనమాట. Shri Srinivasa carbon cleaning, lorry mechanic, అలాగే సర్వీసింగ్ సెంటర్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు తక్కువ బడ్జెట్ లోనైతే మీకు కార్బన్ క్లీనింగ్, సర్వీసింగ్, మెకానిక్ మొత్తం మీకు తక్కువ బడ్జెట్ లో అయితే వీళ్ళు చేసిస్తున్నారు.
అన్నీ దొరుకుతాయి వెహికల్. అన్నీ దొరుకుతాయి. నేనైతే కొద్దిగా అటు ఇటు తగ్గి
ప్రతి వెహికల్ మీకు 15,000 నుంచి 20,000 తిరిగిన తర్వాత కార్బన్ క్లీనింగ్ అయితే చేయిస్తారు కదండి. మీకు ఈ కార్బన్ క్లీనింగ్ చాలా తక్కువ బడ్జెట్ లో అయితే మీకు చేస్తున్నారు.
నాకు ఎక్కువ తీసుకున్నాను కొంచెం రేటుకి తగ్గించేసాడు షోరూమ్.
ఇది ఎక్కడో కాదు, మన జగ్గయ్యపేటలోనే మీకు తాతయ్య గారి మిల్లు పక్కనే అనమాట. సర్వీసింగ్ కూడా మీకు అవైలబుల్ గా ఉంది.
హై క్వాలిటీ ఉంటాయి, రెండు ఒకటేగా.
వెహికల్ ఒక్కసారి విజిట్ చేయండి.
రెండు ఒకటే నీకు, అదే క్వాలిటీ అంతే షోరూమే.
మీకు కార్బన్ క్లీనింగ్ వర్క్ ఏ విధంగా ఉంది, అప్డేట్ వర్షన్స్ అయితే వీళ్ళైతే చేస్తున్నారు. మీకు పూర్తి వివరాలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.